ఒక అడవిలో రెండు నక్కలు ఎంతో స్నేహంగా కలిసిమెలిసి తిరిగేవి.
ఒక అడవిలో రెండు నక్కలు ఎంతో స్నేహంగా కలిసిమెలిసి తిరిగేవి.
మోసానికి, జిత్తులకు, ఆశకు నక్కలు పెట్టిందే పేరు.
మోసానికి, జిత్తులకు, ఆశకు నక్కలు పెట్టిందే పేరు. ఆ నక్కలు కలిసిమెలిసి తిరుగుతూ ఉన్నాయి గాని హృదయంలో ఒకదాన్ని చూస్తే ఒకదానికి జుగుప్స.
ఆ నక్కలు కలిసిమెలిసి తిరుగుతూ ఉన్నాయి.
ఒకరోజు అవి రెండూ కలిసి ఆహారం కోసం ఆ అడవిలో వేటకు బయలుదేరాయి. అవి చెట్లు, పుట్టలు, గుట్టలు అంతటా తిరిగి తిరిగి అలసిపోయాయి. కాని తినడానికి ఏ జంతు మాంసం దొరకనందున ఓ పెద్ద చెట్టు కిందికి చేరి విచారంతో పడుకున్నాయి. వాటికి బాగా ఆకలి వేసి నీరసంగా కళ్ళు మూసుకొని కునుకు తీశాయి. ఆ రెండు నక్కల్లో ఒక నక్కకు ఆ శబ్దం వినిపించింది. ఏమిటో అనుకొని తన పక్కనే ఉన్న నక్కవైపు చూసింది. ఆ నక్క బాగా నిద్రపోతుందని గ్రహించి గబుక్కున లేచి ఆ చెట్టు కింద పడ్డ దాని దగ్గరికి పరుగెత్తింది. అదృష్టం ఏదో కాని ఒక మాంసపు ఎముకను కొమ్మ మీదకు తెచ్చుకొని తింటుంది. పొరపాటున జారి కింద పడిపోయిందని నక్క గ్రహించింది. ఎముక చుట్టూ ఎర్రని మాంసం చూడగానే పోయే ప్రాణం లేచి వచ్చింది. ఆ! ఎంత అదృష్టం! ఆకలికి మాంసమున్న ఎముక దొరికిందని ఆత్రంగా నోటితో పట్టుకుంది. దూరంగా ఉన్న మరో నక్క లేచి పరుగు పరుగున తన దగ్గరికి రావడం చూసింది. అది వస్తే నన్నిక ఈ ఎముకను కొరకనివ్వదని గబుక్కున ఆ ఎముకను మింగింది. మింగేటప్పుడు ఆ ఎముక నక్క నోటికి అడ్డంగా పడింది. ఎముక అటు నోట్లోకి ఇటు బయటికి రాకుండా ఇరుక్కుపోవడం వల్ల నక్క నేలమీద నుండి గిజగిజ తన్నుకోవడం రెండో నక్క చూసింది. రెండో నక్కకు ఏం చేయాలో తోచలేదు. ఎముక మింగుడు పడక ఊపిరి ఆడక నక్క ప్రాణం పోయింది. తినేటప్పుడు ఆత్రపడి కంగారుగా మింగేయడం వల్ల నక్క ప్రాణాలే పోగొట్టుకుంది.